ఒకే ఒక్క సినిమాతోఏకంగా 6 అవార్డులు గెలుచుకున్న జెనీలియా మరియు ఆమె భర్త. జెనీలియా బొమ్మరిల్లు చిత్రం ద్వారా టాలీవుడ్ లో స్టార్ స్టేటస్ సంపాదించిన ఈ నటి ఆ తరువాత అడపదడప తెలుగు చిత్రాల్లో హీరోయిన్ గా చేసి ఆ వెంటనే బాలీవుడ్ హీరో riteish deshmukh ను వివాహం చేసుకుని తెలుగు సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. ఇలా హీరోయిన్ జెనీలియా అర్ధాంతరంగా టాలీవుడ్ ని వీడి వెళ్లిపోయినా ఆమెకు టాలీవుడ్ చిత్రాల పట్ల, వాటి యొక్క కథల పట్ల ఇంట్రెస్ట్ అనేది ఏమాత్రం తగ్గలేదు. దీంతో 2019లో నాగచైతన్య సమంత కాంబోలో వచ్చిన మజిలీ అనే చిత్రం జెనీలియాకు ఎంతగానో నచ్చడంతో ఆ చిత్రకథను తన భర్త riteish deshmukh తో కలిసి మరాఠీ భాషలో డైరెక్ట్ చేయించింది. అంతేకాదు, ఈ మరాఠీ మజిలీ చిత్రానికి వేద్ అనే టైటిల్ పెట్టి తనే నిర్మాణ బాధ్యతలు కూడా స్వీకరించింది. దీంతో డిసెంబర్ 2022లో riteish deshmukh స్వీయ దర్శకత్వంలో జెనీలియా హీరోయిన్ గా వచ్చిన ఈ రీమేక్ చిత్రానికి అప్పట్లో కేవలం 15 కోట్లు మాత్రమే ఖర్చవగా బాక్సాఫీస్ వద్ద మాత్రం 75 కోట్ల కలెక్షన్ల వరకు రాబట్టి ఘన విజయం సాధించింది. దీంతో ఈ చిత్రానికి ఇటీవల మహారాష్ట్ర ఫేవరెట్ కోన్ వారు best film, best director, best female actor, best male actor, best song, best male singer, best female singer, popular face of the year, style icon of the year అనే 9 కేటగిరీల్లో వేద్ చిత్రానికి 9 అవార్డులను ప్రకటించేశారు. వీటిలో 6 అవార్డుల వరకు జెనీలియా మరియు ఆమె భర్త riteish deshmukhలకు చెందినవి కావడంతో జెనీలియా తన 6 అవార్డ్స్ చేతిలో పట్టుకుని ఎంతో ఆనందంగా ఫోటోలు దిగి వాటిని తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. దీంతో ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.